No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో నెల్లూరు నుండి నాని గారికి సంబంధించిన రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోళ్ళు బాగున్నాయి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా కాకినెమలి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలల ఫ్రెండ్స్. సంవత్సరం ఒక నెల వయసు కల్లా కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్తున్నారు, మంచి సైజు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పచ్చకాకి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు చూసుకున్నట్లయితే పన్నెండు నెలలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదరు చెప్పడం జరిగింది. దీని కాస్ట్ కూడా నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Four thousand nine hundred రూపీస్గా brother మనతో చెప్పారు. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు సిటీ నుండి నాని గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చండి. చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తూ ఉన్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ కోళ్ళు కనుక నచ్చి తీసుకోవాలి అనుకుంటే నాని అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారైతే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మ్యాక్సిమం బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. ట్రాన్స్పోర్టేషన్ మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.